ఈరోజు third Saturday, every Saturday every third Saturday మనం సెలబ్రేట్ చేస్తున్నాం. అంటే ఈ కార్యక్రమాలు మన స్కూల్లో అలాగే మన వార్డులో చేస్తూ ఉన్నాం. ఈవేళ మరి మన మధ్యకి పిఠాపురం మున్సిపల్ కమిషనర్ గారు వారి సిబ్బంది వచ్చారు. ఈ కార్యక్రమంలో భాగంగా వారు కూడా మనతో మన పాఠశాలలో ఉండి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి వారు ఇచ్చేయడం జరిగింది. కాబట్టి వారిని సాదరంగా ఆహ్వానిస్తూ కార్యక్రమాన్ని నడిపించవలసిందిగా కమిషనర్ సార్ కోరుతున్నాం. Thank you sir.
అందరికీ నమస్కారం అమ్మా. నమస్కారం పెడతాకి అందరు పిల్లలే ఉన్నారు ఇక్కడ. ఒకనప్పుడు ఇలా నుంచున్న పిల్లల్లో నేను ఒక పిల్లవాడిని. ఆ గేట్ దగ్గరికి అసెంబ్లీ బిగిన్ అయిందంటే ఆ గేట్ దగ్గర ఆగిపోయేవాడిని నేను. మీరందరూ స- మీ మీరు నుంచున్నా కానీ నేను ధైర్యంగా లోపలికి వచ్చాయంటే మరి ఒక ఉద్యోగం సంపాదించాం కాబట్టి మేము వచ్చాం. మాలాగా మీరు పెరగాలని కోరుకుంటున్నాం. ఈవేళ మనం చెప్పేది ఏంటంటే, మన మాస్టర్ గారు మీరు శ్రీ ఓకే మ్యాథమెటిక్స్ అసిస్టెంట్ గారు చెప్పారు మనకి ఆరోగ్యం గురించి చెప్పారు. మన భారతదేశంలో తినటం అంటే ఏంటో మనకు తెలియదు. మనం చదువుకుంటున్నాం, పెరుగుతున్నాం, అమ్మళ్ళు చదివిస్తున్నారు, పెరుగుతున్నాం, కానీ తినటం అంటే ఏంటో మనకు తెలియదు. మంచినీళ్ళు ఎంత తాగాలో మనకు తెలియదు. తెలుసమ్మా మీకు ఎన్ని నీళ్ళు తాగాలో రోజుకి తెలుసా? ఎవరికైనా తెలుసు అన్న వాళ్ళు చేయొద్దండి. మనం ఏది చదువుకున్నా, ఎన్ని డిగ్రీలు చదువుకున్నా, ఎన్ని బీటెక్లు చదువుకున్నా, మన హెల్త్ గురించి రూపాయి ఉన్నా లేకపోయినా మనకు బాధ లేదు. రూపాయితో మనకు అవసరం లేకుండా ఉండాలి. రూపాయి కావాలి అంటే హాస్పిటల్కి పెట్టాలి మనం. ఈ రూపాయి ఎందుకు? మా నాన్నగారికి ఒక యాభై సంవత్సరాలు దాటింది, మా అమ్మగారికి ఒక వయసు దాటింది, వీళ్ళందరికీ హాస్పిటల్కి పెట్టాలంటే మనం రూపాయి సంపాదించాలి. వాళ్ళ ఆరోగ్యమే బాగుంది అంటే ఏ రూపాయి మనం సంపాదించక్కర్లా. రూపాయి సంపాదించుకోకుండానే మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. కానీ ఇప్పటికే అసెంబ్లీలో మీరు చాలా సేపు నుంచున్నారు, కాళ్ళు నొప్పులుగా ఉంటాయి. సార్ మేము చాలాసేపు నుంచున్నాం, మీరు ఇప్పుడే వచ్చారు. మీకు ఓకే, ఎన్ని గంటలుగా మీ ఎగ్జామ్? ఓకే, మనకేంటంటే నేను చెప్పేది ఏంటంటే మీకు ఆరోగ్యం గురించి మన మ్యాథమెటిక్స్ గారు చెప్పారు కాబట్టి నో ప్రాబ్లం. నేను కొన్ని మా నేను ఎన్నో చెప్పనాను, రెండే రెండు నిమిషాల్లో చెప్తాను మీకు. మనం వాటర్ ఎక్కువ తాగాలి. పొద్దున పూట రాత్రిపూట బాత్రూమే కానీ ఏ రూమ్ అయినా కానీ క్లీన్ చేయాలంటే ఒక బకెట్ నీళ్ళు కొట్టాలి. అదేవిధంగా మన కడుపులో కూడా నీళ్లు కొట్టాలి. ఆ నీళ్లు కొట్టాలి అంటే పొద్దున పూట హాట్ వాటర్ తాగాలి మనం. ఒక లీటర్ వరకు కానీ ఒక అర లీటర్ కానీ మీకు తాగినంత హాట్ వాటర్ తాగితే పొద్దున పూట కడుపు క్లీన్ అయిపోతుంది.
సాయంత్రం తినేటువంటి అన్నం ఏడు గంటల కన్నా ముందు తింటే చాలా మంచిది. ఎవరైనా సరే మీకు జబ్బులు దూరంగా ఉండే పద్ధతులు చెప్తున్నాను నేను. మీ జబ్బులు మీ దగ్గరికి రావు, ఏ జబ్బు రాదు, ఏ క్యాన్సర్ రాదు, ఏమీ రాదు. అలాంటి అలాంటివి చెప్తున్నా మీ దగ్గరికి. ఏడు గంటలకల్లా ముందు భోజనం చేయటం నేర్చుకోండి. ఈ ఏడు గంటల కాంచి మళ్ళీ ఏడు గంటల వరకు కడుపు ఫాస్టింగ్లో ఉండాలి. నాలుగు గంటల వరకు మన కడుపులో ఉన్నటువంటి మొత్తం అంతా జీర్ణాశయంలో మొత్తం అంతా క్లీన్ అవుద్ది. అయిన తర్వాత ఇంకేమైనా రిమైనింగ్ మిగులుతుంది అంటే, ఎందుకు మిగులుతుంది అంటే మనం అనేకమైన ఫుడ్ తింటాం. అయితే మనకు ఉన్నటువంటి బయట జంక్ ఫుడ్ ఉంది కదా, పానీపూరీలు ఉంటాయి మనకి ఇష్టమైనవి, ఏదో దహీపూరియో నూడిల్స్ ఇవన్నీ ఉంటాం. వీటిలో ఏంటంటే మనకి తెలియనటువంటి ఆయిల్స్ దాంట్లో వేయటం మూలంగా మన కడుపులో తొందరగా డైజెషన్ కాదు మనకి. ఈ డైజెషన్ కాకుండా ఉన్నటువంటిది వేస్ట్ పదార్థాలు, మనకు ఉన్నటువంటి మాంసం మన క్లీన్గా అవ్వాలి అంటే పొద్దున పూట వాటర్ తాగాలి. మీరు లెగ్గానే వాటర్ తాగండి, రెండు గ్లాసులు వాటర్ తాగండి, కడుపు క్లీన్ అవుద్ది. క్లీన్ అయిన తర్వాత టిఫిన్ సెక్షన్కి వచ్చేసి ఏది పడితే పక్కన ఉన్నటువంటి ఆయిల్ ఫుడ్లు ఏం తినకోకుండా అమ్మ ఏది పెడితే అది తిన, తొమ్మిది తర్వాత తినండి. లేదు మనకు స్కూల్కి రావాలి కాబట్టి కాస్త ముందు తినండి. కాస్త క్లీన్ చేసుకుంటే మన బాడీ క్లీన్ అవుద్ది. తర్వాత తినే టైంకి ప్రతి దానికి కాస్త వాటర్, ప్రతి ఒక్కరు వాటర్ బాటిల్ మెయింటైన్ చేయండి. రోజుకి ఫోర్ లీటర్స్ వాటర్ చేయాలి మనం. కనీసం త్రీ లీటర్ టూ లీటర్ చేసినా కానీ ఎప్పటికప్పుడు క్లీన్ అవుద్ది. మీకు జబ్బులు ఏమీ దగ్గర రావు. మీరు అమ్మగారు పెట్టినటువంటి వంట తినండి, బయట తిన్న సిద్ధులు తినబాకండి. అమ్మకి మీరు స మీరు సహాయపడండి. అమ్మ నేను కూడా నేను బడికి వెళ్తున్నాను, నేను నేను నీకు సహాయపడతాను, నాకు టైం అయిపోతుంది, నువ్వు ఒకదానివే చేయటం కాదు, నేను కూడా సహాయపడతాను అని చెప్పి మీరు సహాయపడండి అమ్మకి. అమ్మ వంటకి ప్రాధాన్యత ఇవ్వండి. మీరు మీకు ఏ జబ్బు రాదు. తల్లి వంటకి మీరు ప్రాధాన్యత ఇస్తే మీరు తింటే మీ జబ్బు ఏది రాదు, అది గుర్తెట్టుకోండి. ఎప్పుడైతే వాటర్ మీద పడి జంక్ ఫుడ్లు మీద తిన్నామో అప్పుడు మన జబ్బులు వస్తాయి. వాటర్ ఎక్కువ తాగాలి. ఏమ్మా రైట్. నేను చెప్పిన మంచి మాటలు అనుకుని తప్పట్లు కొట్టారు, మళ్ళీ ఇంకా ఇడిచిపెట్టలేదు మిమ్మల్ని, <laughs> ఇడిచిపెట్టట్లేదు. మళ్ళీ చెప్తాను ఏంటంటే ప్రతి తినే ఫుడ్లో ప్రతి తినే ఫుడ్లో మనకు ఫ్రూట్ ఉండేట్టుగా చూసుకోండి. ఏమ్మా వినండి, పొద్దున పూట రాగి జావ తాగడానికి ట్రై చేయండి అందరూ. పొద్దున పూట రెండు గ్లాసులు రాగి రాగి జావ తాగండి, ఒక ఫ్రూట్ తినండి, టిఫిన్ ఏమి తినక్కర్లేదు. మీరు మీ ఆరోగ్యం హండ్రెడ్ పర్సెంట్ నీట్గా బ్రహ్మాండంగా ఉంటుంది. ప్రతి తల్లులకి, మాస్టర్లకి, టీచర్లకి అందరికీ చెప్తున్నాను నేను ఈ విషయాన్ని. రాగి జావ రెండు గ్లాసులు తాగండి, ఒక యాపిల్ కానీ ఒక దానిమ్మకాయ కానీ తినండి పొద్దున పూట. అదే టిఫిన్ చాలు మీ బాడీ. మధ్యాహ్నం వచ్చేసి మీ ఇష్టం వచ్చింది తినండి.
సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదు గంటలకు వచ్చే రెండు ఫ్రూట్లు కానీ ఏదో ఒకటి మీ సంచిలో వేసుకురండి. ఒక జాంకాయ అయినా పర్లేదు, జాంకాయ అన్నిటికల్లా మంచి బెనిఫిట్స్ ఉన్నటువంటి జాంకాయ. చక్కగా ఆ పాప జాంకాయ కన్నా అవుతుంది. మన ఇంట్లో ఉందమ్మా, మన ఇంట్లో వస్తే నాకు కూడా ఒకటి ఇవ్వమ్మా. జాంకాయ తినండి, ఫ్రూట్స్కి ప్రాధాన్యత ఇవ్వండి, జంక్ ఫుడ్లు మానేయండి. మీ ఆరోగ్యం మీ చేతిలో ఉంటుంది. ఏ డాక్టర్ దగ్గర మీరు ఎక్కర్లే వెళ్ళక్కర్లేదు. మీ అమ్మగారిని మీ నాన్నగారిని కూడా ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా నేను చెప్పిన మీరు పాటిస్తే బ్రహ్మాండంగా ఉంటారు. ఓకే అమ్మా, thank you very much మీరు ఈ అవకాశం ఇచ్చినందుకు. ఇక్కడ టీచర్స్ కూడా పాపం అందరూ నిల్చున్నారు, మాకన్నా పెద్దవాళ్ళు. ఒకనప్పుడు ఆ టీచర్ అంటే మాకు భయం. ఆ టీచర్ గారు బయట నుంచున్నారంటే మా గేట్ నుంచి అటే వెళ్ళిపోవాలి, ఎందుకురా బాబు లోపల వస్తే మళ్ళీ కొడతారు, టైం అయిపోతుంది అని చెప్పేసి. ఇవాళ పాపం మీకు మాస్టర్లు అన్న భయం మాకు, ఈ జుట్టు పైకి కొట్టేవాళ్ళు మమ్మల్ని. పాపం అవి కొట్టబట్టే మేము ఇలా వచ్చామేమో అనుకుంటున్నాను. వాస్తవంగా ఇప్పుడు కొడతాలు లేవు. దండించకపోతే ఏ పిల్లలో భవిష్యత్తు మారదు, అది మాత్రం వాస్తవం. ఫ్రీడమ్ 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 అనుకుంటాం మనం. భయభక్తులతో పెరగపోతే, దేవుళ్ళు గుళ్ళు వచ్చింది ఒక భయభక్తుల కోసమే, మన మాస్టర్లు వచ్చింది భయభక్తుల కోసమే. మనం దండించకపోతే ఎవరు పైకి రావు. ఒకనప్పుడు మనం మీరు దండించారు, నేను నిజంగానే ఇలా ఉన్నాను అని చెప్పుకోగలుగుతారు. ఆ మాస్టర్లు అలా అసలు వల్ల అని చెప్పేసి దండించేది మీ సొంత గురించో మీ కుటుంబాల గురించో మీ మీద వ్యక్తిగత కక్షల వల్ల దండించరు, మీ భవిష్యత్తు కోసం దండిస్తున్నారనే సంగతి మాత్రం గమనించాలి. Thank you very much.